ఈ రోజు సోమాజిగూడలో జరిగిన ప్రెస్ క్లబ్లో ఏడబ్ల్యూజేఏ తెలంగాణ తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘాల టీజీఎస్ఎస్ సంయుక్త ఆధ్వర్యంలో పాత్రికేయుల రాజకీయ పార్టీ ఆవిర్భావ రౌండ్ టేబుల్ సమావేశం. ఇందులో అంశాలు జీరో బడ్జెట్ పాలిటిక్స్, నవ సమాజ స్థాపన, సామాజిక న్యాయం, మహిళా సాధికారత, నిరుద్యోగ యువత భవిష్యత్, అవినీతి నేరరహిత నిస్వార్థ సమాజం గురించి వివరించారు.
జీరో బడ్జెట్ పాలిటిక్స్ బేస్పై పోటీలో నింపాలని చెప్పేసి అని సీనియర్ జర్నలిస్టుల సంఘం మొత్తం కూడా అందరూ కూడా బృందం అంతా కూడా ఒక నిర్ణయం తీసుకున్నది. ఆ క్రమంలో ఒక వెబ్సైట్ను కూడా ఆవిష్కరించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా రిటైర్డ్ ఐజీ నరసింహులు గారు, తర్వాత మాజీ బీసీ కమిషన్ చైర్మన్, ప్రముఖ సాహితీవేత్త, ఓబీసీ సమాఖ్య గౌరవ అధ్యక్షులు, జాతీయ గౌరవ అధ్యక్షులు బిఎస్ రాములు గారు, ఇట్లా కొంతమంది పెద్దలు, అరుణక్క, ఈ యొక్క మహిళా సంఘం నాయకురాలు అరుణక్క.
దీని ఎజెండా ఏంటి?
అంటే ఎజెండా రాజకీయ పార్టీ స్థాపన, జీరో బడ్జెట్ పాలిటిక్స్ పైన, సామాజిక న్యాయం గురించి. కాబట్టి ఈ యొక్క క్రమంలో ఈ యొక్క రాజకీయ పార్టీ ఆవిర్భావం సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదిక జరిగినందుకు సమస్త జర్నలిస్ట్ లోకం అంతా కూడా సంబరాల్లో మునిగిపోయినది. అదేవిధంగా ఇక్కడ జరిగినటువంటి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం మొత్తం కూడా జనం జర్నలిజాన్ని గెలిపించడానికి అతి త్వరలో ప్రజాక్షేత్రంలో కూడా జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా రాబోతున్నాయి. ప్రతి గ్రామానికి కూడా village core committee or village development committee ఒకటి నియమించబోతున్నాం. సో వీరందరూ కూడా అభ్యర్థుల సెలక్షన్లో ఉంటారు. రాజకీయాలు అందని ద్రాక్ష అనేటటువంటి సిద్ధాంతాన్ని రూపుమాపాలన్నదే మా యొక్క జర్నలిస్టుల రాజకీయ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే జీరో బడ్జెట్ పాలిటిక్స్ సాధ్యమని చెప్పేసి పిహెచ్డి స్కాలర్స్ వీళ్ళందరూ కూడా
సార్, దీన్ని విలేజ్లలో ఎలా తీసుకెళ్దామని?
విలేజ్లలో ప్రజలను చైతన్యపరుస్తూ తీసుకెళ్తాం. దానికి తగిన మానవ వనరులు ఏవైతే ఉంటాయో వాటన్నిటి కూడా త్వరలో రిక్రూట్ చేస్తాము. అందరూ కూడా డీసెంట్రలైజ్ అవుతుంది మొత్తం కూడా, ఎక్కడికక్కడ యువకులను ఉపయోగించుకుంటాం. ఈ యొక్క కార్యక్రమంలో ఊరు పెద్దల్ని, టీచర్స్ని, మేధావి వర్గాల్ని, జర్నలిస్టులని ఇందులో అంతర్భాగం చేస్తాము. ఆ విధంగా విలేజ్ కోర్ కమిటీలను నియమించి ముఖ్యంగా అర్హులకు స్థానిక సంస్థల్లో అవకాశం కల్పిస్తాం, డబ్బుతో సంబంధం లేకుండా.
ఈ స్థానిక సంస్థల్లో ఇప్పుడు పోటీ ఉందా?
పోటీ చేస్తూ పోటీకి పోతున్నాం.
దీని మీద యాత్ర కూడా ఉందా?
బస్సు యాత్ర కూడా అతి త్వరలో వాళ్ళని ప్రజా సమస్యలపై ప్రజాస్వామ్య హక్కులను పరిరక్షించుకోవడానికి వారి యొక్క హక్కులు, వారి యొక్క విధులు, బాధ్యతలు ఏంటి కూడా గుర్తు చేస్తాం ప్రజలకు.